కొద్ది మందిగా ఉన్న మనము కూడా దేవుని యొక్క సువార్త అని మనం ఆలోచన చేస్తే, రోజు మనం పుట్టిన మొదలుకుని లేదా మనము పడకము నుండి లేచిన మొదలుకుని మరి పడకకు మళ్ళీ చేరేంత వరకు, అనగా పండుకునేంత వరకు కూడా జీవితంలో ఎన్నో వార్తలు వింటూ ఉంటాం. కొన్ని శుభవార్తలు వింటాం, కొన్ని మరణ వార్తలు వింటాం, కొన్ని దుర్వార్తలు వింటాం. ఈ విధంగా ఎన్నో రకాల వార్తలు మనం ప్రతిరోజు వింటూనే ఉంటాం. అయితే ప్రతిరోజు వినే ప్రతి వార్త మన జీవితాన్ని కొన్ని కొన్ని సంతోషపెడతాయి, కొన్ని కొన్ని దుఃఖపెడతాయి, కొన్ని కొన్ని మానసికంగా కృంగదీస్తాయి. కానీ ఈ రాత్రి మేము ప్రకటించే ఈ శుభవార్త మీ జీవితానికి కలవరం కలుగు చేది కానీ మీ జీవితాన్ని ఏమాత్రం కూడా నష్టపరచదు, బాధ పెట్టదు. కానీ ప్రభు యేసుక్రీస్తు యొక్క శుభవార్త మీ జీవితానికి ధన్యతను, మీ జీవితానికి ఆశీర్వాదాన్ని కలుగు చేయడాన్ని చెప్పడంలో ఏమాత్రము కూడా మాకు సంశయం లేదు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఆయన దేవుని యొక్క వాక్య ప్రకారం మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్త పదకొండు అధ్యాయం ఇరవై వచ్చిన ఇరవై ఎనిమిది వచ్చిన అంటాడు కదా, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేనేం చేస్తానన్నాడు, విశ్రాంతినిస్తానని దేవుడు ఆయన మొట్టమొదటి సువార్త పరిచర్య ప్రారంభించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిజమేనండి, ఆయన చెప్పే చక్కటి మాటలు ప్రయాసపడి సమస్త జనులారా, ఏదో ఒక గ్రామస్తులారా అని కాదు, ఒక పేటలో ఉన్న కొంత కొంతమంది సభ్యులని కాదు, లేకపోతే ఫలానా వర్ణానికే ఆయన దేవుడని కాదు, ఫలానా జాతికే ఆయన దేవుడని కాదు, కానీ ప్రయాసతో ఈ రాత్రి ఎవరైతే ఉన్నారో వారు ఎలాంటి వారైనప్పటికీ, పేదవారైనప్పటికీ, ఈ లోకంలో ధనికులైనా దరిద్రులైనా ఎలాంటి వారినైనా దేవుడు ప్రయాసతో ఉన్నట్లయితే ఈ రాత్రి ఆయన పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి.